Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు ట్యూస్డే ఈవినింగ్ అనమాట. ఇప్పుడైతే ఒక 4:30 అయి ఉంటుంది టైం వచ్చేసరికి. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసుకున్నాను. అన్ని పనులు అయిపోయినాయి అనమాట, ఫ్రీగా ఉన్నాము. మా బాబు కూడా చూడండి ఏం పని చేస్తున్నాడు చూపిస్తాను మీకు. ఏయ్ ಏನು ಮಾಡೋದು ಬದುಕು ನೀನು? ఇంకొకటి మీకు వాడి చైర్ చూపిస్తాను చూడండి. వాడు ఎప్పుడు కూడా ఇక్కడ వచ్చి కూర్చుంటాడు అనమాట. చూడండి ఇక్కడ ఒక టైల్స్ వేసాం కదా, దీనిపైన కూర్చుంటాడు అనమాట. ఎప్పుడు కూడా వచ్చి ఈడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు ఏమన్నా కూడా. ನೋಡು ಯಾಕೆ ಮೊನ್ನೆ ತೆಗಿತಾ ಇರೋದು ನೀನು? ಏನಮ್ಮ ఇది అప్పుడే రెండోసారి అనమాట. అప్పుడు ఇంతకుముందే ఊడ్చేసిన అంతా కూడా మళ్ళీ పీకేస్తున్నాడు వీడు. ఇంకా పూజకైతే రెడీ చేసుకున్నాను అనమాట. ఈరోజైతే పాయసం చేశాను అనమాట. చూడండి మా బాబు పాయసం అయితే బాగా తింటాడనమాట. వాడి కోసమే చేశాను స్పెషల్గా ఈరోజు. కొంచెం సగ్గుబియ్యం ఎక్కువ వేసినాను, గట్టిగా అయిపోయింది, బాగుందనమాట. అప్పుడే తిన్నాము, వాడు కూడా తిన్నాడు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇవి అలసందులు అయితే మొలకలకి పెట్టినాను అనమాట. దాంతో సాంబార్ వేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. అందుకనేసి పెట్టినాను మొలకలు అయితే. ఆ సాంబార్ అయితే చాలా ఇష్టం అనమాట. అలసందలు ఒక నైట్ అంతా నానబెట్టేసి మళ్ళా మొలకలకి రావడానికి అయితే కట్టేయాలన్నమాట, ఒక క్లాత్ తీసుకొనేసి. అలా చేసినాను పొద్దున్నే. ఇంకా రేపైతే చేస్తాను సాంబార్ అయితే. నిజంగా నాకు ఎంత ఇష్టం అంటే సాంబార్ అయితే టేస్టే వేరేలా ఉంటుంది అనమాట. నాకు నచ్చుతుంది అసలు. చాలా రోజులు అయింది తినేసి, అందుకనేసి ఈరోజు నిన్న నానబెట్టినాను అనమాట. ఈరోజు పొద్దున్నే కట్టేసినాను. రేపటికి సాంబార్ చేసుకోవచ్చు. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూస్తుండండి సరే.
ఇంకా ఇప్పుడైతే sambar వచ్చేసరికి వంకాయ కర్రీ అనమాట. ఇది మా సైడ్ వచ్చేసరికి వంకాయ బజ్జీ అనేసి అంటారు. ఇంకా ఈరోజైతే ఇదే అనమాట. దీన్ని అయితే బాగా మెదపాలన్నమాట. నేను వీడియో కూడా ఆల్రెడీ షేర్ చేస్తున్నాను ఇది ఎలా చేయాలనేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేయండి. ఇదంతా కూడా ఇప్పుడు పామేయాలన్నమాట. పామేసి తాలింపు పెట్టేస్తే అయిపోతుంది అనమాట. సూపర్గా ఉంటుంది చూడండి. ఇంకా రైస్కి అయితే పెట్టేసినాను అనమాట. ఇక్కడైతే అయ్యిందనమాట sambar అయితే చూడండి. ఇదే అనమాట sambar అయితే రెడీ అయింది. ఇంకా అన్నం అయితే తినేసేయచ్చు అనమాట. పెట్టేస్తాను అనమాట చూడండి అన్నము. అలాగే ఇదనమాట బజ్జీ అనేసి అంటారు మా సైడు. మా ఆయనకైతే ఇచ్చేస్తాను. Good morning. ఇప్పుడైతే వంట చేస్తాను అనమాట. టైం వచ్చేసరికి ఒక 7:30 అలా అయిందనమాట. Sambar అయితే చేసి తాలింపు అయితే పెట్టినాను అనమాట. అలసందలు అనమాట. ఇవి అలసందలు మొలకలు వచ్చింది అనమాట. Sambar అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఇక్కడైతే మసాలా కూడా రెడీ చేసుకున్నాను. పక్కన రైస్ కూడా అయ్యిందనమాట. ఇంకా ఇప్పుడే కాఫీ కూడా తాగేసినాము. చూడండి sambar అయితే రెడీ అయిందనమాట. నిజంగా సూపర్ ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా ఆయన బాక్స్కి అయితే వేస్తాను అనమాట. అక్కడ రైస్ అయితే పెట్టినాను, sambar అయితే వేయాలన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి మా ఆయనకైతే పెట్టిస్తాను అనమాట. ఇదే అనమాట ఈరోజు అయితే మాది ఫుడ్ వచ్చేసరికి.
Dish washer with Finish tablets ದಿನ 160 ಪಾತ್ರೆ ತೊಳೆಯುತ್ತೆ.
తిను పప్పు, పప్పు తిన్నమ్మా.
ನಿಮ್ಮದು ಮತ್ತೆ ಕೆಲಸದವಳ ಲೈಫ್ ಸುಲಭವಾಗಿಸುತ್ತೆ. ನಿಮ್ಮದಾಗಿಸಿ Finish and Wash, the right way to dish.
ఇంకా మా ఆయన అయితే ఆఫీస్కి అయితే బయలుదేరినాడు అనమాట. చూడండి ఇంకా మా బాబు అయితే ఏడుస్తున్నాడు అనమాట ఈ మధ్య అయితే వెళ్ళినప్పుడైతే. బాయ్.
సాయంకాలం వస్తుంది ಬಿಡು, సరేనా?
ఇప్పుడైతే నేను బెడ్ కవర్ అయితే వేస్తున్నాను అనమాట, చేంజ్ చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు ఎప్పుడు మార్నింగ్ టైం టిఫిన్లు చేసుకోకుండా ఎప్పుడు అన్నము సాంబార్ ఇలా చేస్తూ ఉంటాం ఎందుకు అనేసి. ఇంకా మా ఆయన అయితే ఇంకా లంచ్కి అయితే ఇంటికి రాడనమాట, అక్కడే చేసుకోవాలి. అందరు కూడా బాక్స్లోనే తీసుకుపోతారనమాట. అందుకనేసి నేను ఇంకా మధ్యాహ్నంకైతే టిఫిన్లు అయితే బాగోవు అనమాట. అందుకనేసి నేను అన్నం సాంబార్ అయితే
ఇన్ని బట్టలు అయితే మర్చిపెట్టాలన్నమాట. ఇప్పుడు అన్నీ కూర్చొని అయితే బట్టలన్నీ కూడా మడత పెట్టేస్తాను నేనైతే. మా బాబు అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా ఇప్పుడైతే డోర్ మ్యాట్స్ అయితే ఉన్నాయన్నమాట, ఒక రెండు అయితే. వాటిని అయితే ఉతికేయాలన్నమాట ఇప్పుడు నేను. ఇంకా కొన్ని సామాన్లు అనేవి ఉన్నాయన్నమాట కడిగేటివి అయితే. ఇంకా తినలేదన్నమాట, ఫ్రెష్ అప్ అయి తినేయాలి. చూడండి సామాన్లు అయితే అన్నీ ఉన్నాయన్నమాట, కడిగేయాలి. ఫస్ట్ అయితే ఇంకా డోర్ మ్యాట్స్ అయితే ఉతికేస్తాను అనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూస్తూనండి సరేనా, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే. పనులు అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడే ఇల్లు కూడా తుడిచేసినాను, చూడవచ్చు మీరు. ఇంకా మా బాబు లేసినట్టయితే ఇంకా వాడికి స్నానం ఒక్కటి చేపిస్తే అయిపోతుంది అనమాట. అన్ని పనులు అయిపోయినాయండి, ఇంకా ఫ్రీ అయిపోవచ్చు అనమాట. ఇంకా మా బాబు అయితే ఇంకా లేవలేదన్నమాట, బాగా పడుకున్నాడు. ఇంకా ఇప్పుడైతే మా బాబు అయితే లేస్తున్నాడు అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినాను అనమాట పాయసం అయితే, కూల్ ఉంది అసలు. ఇంకా ఇప్పుడైతే దీన్ని వేడి చేస్తాను అనమాట, తినిపిద్దామనేసి. పొద్దున్నైతే అన్నం తిన్నాడు అనమాట. ఇప్పుడైతే కొంచెం పాయసం తినిపిద్దాం. పాయసం తిన్నాక ఏమైనా వేరే ఏమైనా చేసిద్దామనేసి ఉన్నాను, దోశ కానీ ఏమైనా వేసిద్దామనేసి ఉన్నాను. ఫస్ట్ అయితే పాయసం అయితే తినిపించాలన్నమాట. చూడండి ఫ్రిడ్జ్లో పెట్టిన దానికైతే ఎంత గట్టిగా అయిపోయిందో. వాడికైతే ఇష్టం అనమాట, అందుకనేసి వాడి కోసమనే చేస్తాను అనమాట పాయసం అయితే ఈరోజు. ఇంకోటి అనమాట, ఈ ప్లాంట్ అయితే అసలు ఎంత బాగా వస్తుందో చూడండి. లైట్ వేస్తాను. ఇంట్లో మనీ ప్లాంట్స్ అయితే 3 పెట్టుకున్నాం అనమాట, 3. దాంట్లో ఇది మాత్రం బాగా పెరుగుతుంది అనమాట. ఇక్కడికి యాక్చువల్గా చెప్పాలంటే సన్లైట్ వస్తుంది అనమాట, అందుకనే పెరుగుతుంది అనేసి నాకు అనిపిస్తుంది. అది సరిగ్గా అదే ప్లేస్కే పడుతుంది అనమాట సన్లైట్ రోజును. మార్నింగ్ 11 అలాగా 10:30 11 ఆ టైంలో అయితే సన్లైట్ పడుతుంది అనమాట. అందుకనే బాగా వస్తుంది అనేసి నాకు అనిపిస్తుంది. ఎలాగో మనీ ప్లాంట్ బాగా వస్తే మంచిది అంటారు కదా, అలాగా.
ఇంకా పాయసం అయితే వేడయిందనమాట. మా బాబుకి అయితే తినిపిస్తాను. మళ్ళీ ఎక్కువ వేడైపోతే మళ్ళీ చల్లార్చాలన్నమాట. అందుకనేసి చాలు, ఇంకా ఆఫ్ చేసుకుంటాను గ్యాస్ అయితే. ఇంకా మా బాబుకి అయితే తినిపించేస్తానండి. చూడండి, వీడైతే టీవీ చూస్తున్నాడు. మ్యారీగోల్డ్ బిస్కెట్ ఇచ్చినాను అనమాట. వాడు కొంచెం తిన్నాడు, ఇంకా కొంచెం వదిలిపెట్టినాడు అనమాట. పుష్ప మూవీ చూస్తున్నాడు. ముంబై బంగారు పైసి పైసి తినబమ్మ, పైసి తింట్యా. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసరికి 4:30 అయిందనమాట. ఇంకా టీ చేసుకున్నాను, మంచిగా అల్లం వేసి చేసుకున్నాను అనమాట. సూపర్ ఉంది. మా బాబు చూడండి టీవీ చూస్తున్నాడు. బంగారు ఇల్లడిలే మియావ్, hi say hi say hi. వాడు సినిమా దాంట్లో మునిగిపోయినాడు అనమాట. ఇంకా టీ తాగేస్తా. అల్లం కొంచెం ఎక్కువ వేసిన అని పర్లేదు తాగొచ్చు. కొంచెం కారం ఉందన్నమాట, అంతే, ఏం కాదు, మంచిదే కదా. అందుకో మా ఆయన ఫోన్ చేస్తున్నాడు అనమాట, చేయాలి ఇప్పుడు. నేను చూసుకోలేదు ఇంతసేపు, టీ చేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అయిందనమాట. చూడండి, అసలు పొద్దున్న నుంచి ఎండ అనేది లేదనమాట. మాడం మూసుకొనే ఉంది అసలు. ఇలాగే ఎక్కువ గాలులు ఉన్నాయన్నమాట. ఇంకా మా బాబు అయితే ఇలా. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాను. బాయ్ ఫ్రెండ్స్. బంగారు బాయ్ మేడం, బాయ్ బాయ్. సరే అండి, బాయ్.